గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, బాబు గారు, ఆలయ చైర్మన్ వారి సోదరులు ఇరువురు గంగవరం వెంకట సుబ్రహ్మణ్యం గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహించి కోన దగ్గర కూడా రోడ్డు మార్గాన్ని త్వర త్వరగా ఏర్పాటు చేసి కోన పునరుద్ధరణలో భాగంగా మీరు కూడా పాల్గొంటున్నారు. గంగవరం కుటుంబ
సోప్సావళి ఆశీస్సులతో కేబీఆర్ఎం బోల్స్ శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతోడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇటు బోర్డులు ఇటు.
పూర్తిగా నచ్చుకోవాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇప్పుడు నీ నా తక్కువ, నేను ఎక్కువ వచ్చాను చూడు.
రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ముందు పోతే అర్థమవుతుంది.
ఇట్లా చూడు, ఇట్లా వంద అందరికి ఉంటే ఏం ఉండదు, అంతా ఆరాంతం సరిపోతారు.
అది ఏం అవసరం లే.
అందరు ఏం అవసరం లే. ఏం బా
పొద్దున్న డ్రా చేసాడు అని పెద్ద కదా చిన్న కదా అని
పదహైదవ జతవారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం,
నాలుగు జతలు ఆహా, రెండు కేటగిరీ, ఒక సీనియరు, ఒక ఓల్డ్.
కడప జిల్లా వారి జత బయలుదేరావాలి, కాడికట్టాలి. పదహారు మంచి పోటీనిస్తాయి. చివరి జత మంచి కాంపిటీషన్. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. చివరి జత వారు రెడీగా ఉండాలి. వారు కూడా చిరుత దేశముదురు గిత్తల జత.
చేసినది. ఆ వీడియో మన గోనెగండ్లలో పోయినాం. మనం తీసినప్పుడు మూడు వేలు పోయింది. వాడు ఎనిమిది వేలు పోయింది.
దోడిది
ఆహా! కెవ్వు కేక! అబ్బో! స్వామి శరణం భాస్కరణ, ఆ పిల్లగాన్ని బయట పంపించు. ఈ స్వామిని బయట పెట్టు.
నారాయణ ఆడ ఉన్నాడు వైట్ షర్ట్, వైట్ షర్ట్ ఆడ ఎదురుగా మళ్ళీ బ్లాక్ మ్యాన్ మా క్లాస్ బోనా కొడుకోడు కమల్ హాసన్ యాక్షన్ ఏమంటే చేస్తాడు.
బయట ఎందుకు రా లోపల ఉన్నాడు? అయ్యో, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పంతులు కొట్టాల గంట పెట్టాల ఛార్జింగ్ ఆశావాసిగా ఎలా కనకపొడి రేగాల కెవ్వు కేక.
నవ్వా
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొండ స్వామికి.
కేక
హలో, ఇప్పుడు ఆ జమ్మల మడుగుది ఇంకొకటి పొత్తు సెకండ్ యాంకర్స్ బాడీ ఉన్నాయి.
కేక
పద్నాలుగు గాడి తోలుతున్నాయి, ఇంకా రెండు గాన్లు ఉన్నాయి. అది ఏంది ఇది?
అది ఫస్ట్ ఆరుకు మాత్రం ఇంకో ఇది ఉంటుంది ఇంకొకటి
బాపనయ్యా
ఏమన్నా ఉంటుంది, ఇంకొకటి నీళ్ళు ఉంటుంది ఇంకొకటి.
అబ్బా
ఏ దేనికి ఉపయోగపడుతుంది అది?
లేదు అంటే కరెక్ట్గా ఉన్నా లేదా అని లైన్ చూపిస్తుంటుంది.
ఆహా
నువ్వు తీసుకోమంటే లెక్క తక్కువ నాకు తీసుకున్నావు.
అట్నా?
దీనికి దానికి ఎంత ఎంత వారం ఎంత అది
ఇది దీనికి కూడా ఉందిరా.
అంతే ఉంటుంది. ఈడ ఈడగానే ఉంటుంది చూడు, ఆడేం లేదు.
అది ఎంత ఇస్తాడు వెయ్యి రూపాయలే, ఇది పదకొండు వందలు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇదే
వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
పట్టుకో.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
లైవ్ ఇచ్చిందంటే బోండులే
నాలుగవ స్థానంలో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత కొనసాగుతున్నాయి.
పిచ్చి పిచ్చి అంటనే.
బా.
కేక! శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మెడతోడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదవ జత వెన్నపూస చక్కారెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రావాలి.
వాడు మా క్లాస్ వాడు, ఆడ వాళ్ళిద్దరు మా క్లాస్ వాళ్ళే. వాడు శేఖర్ గాడు ఏమో, వాడు ఎట్టున్నాడు సేమ్. వాడు నన్ను చూడలే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు మూడు నాలుగు వెనకబడే ఉన్నాయి.
ఏ ఫ్రీగా ఉంది ఇది. ఇది బియ్యాల
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పద్నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఇది ఇది ఈజీగా ఉంటుంది చూడు,
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది దేనికి
ఇదే లూజ్ చేసేది, ఇది తిరగని
మా మాకు ఈడు ఇచ్చిండు,
ఇది వచ్చేసి బ్రేక్. మళ్ళా మళ్ళా ఏడ ఉంటావు? నాది ఇది లేదు రామ్ది, ఇది నాది ఇరిగిపోయింది.
ఆయన కూడా ఇచ్చింది
ఆయన అది వాడడం వేరే తీసుకున్నాడు.
ఏమది.
ఆ ఎవ్వ తగ్గేలే,
నీ వాంది బాగుంది నీ పైకి.
దుక్కు రేగొట్టదే.
అది పదహారు వందలు. అది
మళ్ళా నేను అలాంటిది ఇవి కొనలేను లేదు, అంత లెక్కలేదు నేను.
నేను చెప్పింది ఇది నీకు.
నేను అదని కూడా
ఇది ఒక రకంగా లాభమే అంటుంది, అంత సన్నగా లేకుండా వంద రూపాయలే ఎక్కువ బాగుంటుంది కానీ గట్టిగా. పదహారు వందలు మా రామ్ గాండే మా తమ్ముడు గారు రెండు చాలా అయ్యాయి.
ఇది కూడా అదేలే.
ఇది ఇది వేరేది కంపెనీ.
ఆ కేక! అబ్బా, నలుగురు మంచి బ్యాచ్ ఇది. పట్టా పట్టా దీపావళి పట్టాగలి వెళ్ళంటే మననే పోయింది దీపావళి. ఆ తగ్గేలని ఎవ్వ తగ్గు. ఒట్టుగా నచ్చుకోవాలి.
ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈయన నాలుగైంది.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నీది ఒక రకంగా వస్తాను, నా ఒక రకంగా వస్తాను.
ఓ కెమెరా ఒక విధంగా వస్తుంది అబ్బా, కనిపిస్తుంది మనకు, ఏ విధంగా అర్థమవుతుంది.
ఏమది ఇంటికి నాకు ఏం అర్థం
ఎండలో ఉంటాం కదా,
అంటే నీకు కొంచెం ఏం ఫిల్టర్ పెట్టినలే
ఏం లే అంతే.
మళ్ళీ
ఇదే కెమెరా ఫిల్టర్ వస్తుందా
మళ్ళీ ఏమది మళ్ళా
అంతే, ఈ కెమెరా అంతే.
చూడు, ఇది తిక్కుకొచ్చాను కొంచెం. అవి బయట కానీ ఏదైనా చూడు, నాకు
అందుకే ఇది, అందుకే ఫిల్టర్ అనేది అంతా శాశ్వత వాళ్ళకి
అది ఫిల్టర్ మాదిరి వస్తుంది,
ఫిల్టర్ కాదు. నేను నీ ముందే చెప్పినా కదా, పెళ్లి కూతురు తెల్లగా ఉంటే మనం ఏ విధంగా డ్యాన్స్ చేయొచ్చు. నల్లగా ఉందంటే మనం ఏ నన్ను తెల్లగా చూసాము ఎర్రగా అవుతుంది, కోతి మాదిరి అవుతుంది,
కొంచెం తిక్కి వస్తుంది.
తిక్కు వస్తుంది.
వాడు వాడు పలకలే శేఖర్ గాడు, వాడు దిక్కులు దిక్కులు చూస్తాను.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు.
పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్లో ఐదవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్లో అవకాశం ఉంది.
చూసా జూనియర్ రానా మాదిరి ఉంది అనుకున్నా.
ఐదవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయండి ఈ రౌండ్లో. మళ్ళీ తెలియజేస్తున్నా.
ఇప్పుడు చూడు వాటి
గట్టి పోటీనిస్తున్నాయి.
ఫోర్ పాయింట్ ఎయిట్ తాగినావా? ఏంటికి అబ్బా ఏం బా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కేవలం ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. గట్టి పోటీనిస్తున్న జత వెళ్లే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి పంతులు. అవకాశం ఉన్నది. మళ్ళా లైన్ మార్చినాడు పంతులు, పక్కకేశాడు.
వాళ్ళు ముందు వస్తారు బుడింగిన వాళ్ళు. ఎంత ఎంత వస్తారు?
నేను పోదు
యో పైకి పొడుచావు నువ్వు,
లేదు ఎవరో పోలే
ఏదైనా పొడుచావు. తగిలితే ఏంది కళ్ళు పైసలు
వచ్చినా ఏం కాదు. లేదు నాకు టైం ఏం నాన్న లే గుడలు చింపుతాను నన్ను ఏంది నీ
యాడికి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కేవలం తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. నా అక్కడి నుంచి లేండి, కొద్దిగా దూరం పోండి ప్లీజ్. వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి, అవకాశం ఉన్నది.
గొడుగు వేరే కొనుక్కోవాలి. ఆ బట్టే మేలేమో,
ఆయబ్బా
ఆ బట్టే మేలేమో అనిపిస్తుంది.
తగ్గుపోయింది ఎద్దు. చూద్దాంలే. పడిపోతావు.
ట్రయల్ పెట్టు.
ఎద్దు లో చేస్తుంటాను.
Side side one side one.
గట్టిలు విరిగినాయి ఎద్దు చూడు, గట్టిలు విరిగినాయి ఎద్దు లో చేస్తుంటుంది.
సమయం మీకు పంతులు ఐదు నిమిషాలు ఉంది. ఒకటే రౌండ్లో కొట్టే గంట. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగి, అటు చివరికి వెళ్లి తిరిగి పది అడుగుల మూడు నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి మళ్ళీ ఈ రౌండ్లో. ప్రస్తుతానికైతే ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో ఒకటి నాలుగవ స్థానంలో కొనసాగుతారు చూడండి. అవకాశం ఉంది, అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ఇరవై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి మూడు నిమిషాలు ఉన్నది సమయం.
హలో, పద్నాలుగు జత తోలుతున్నాయి. పద్నాలుగు జత, పద్నాలుగు జత. హలో, పద్నాలుగు గాడి తోలుతున్నాయి. పద్నాలుగు పద్నాలుగు జత.
ఇన్రావు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
పద్నాలుగు అడుగుతున్నాయి, ఇంకా రెండు గాలు ఉన్నాయి.
రెండు నిమిషాలు ఉంది సమయం. రెండు వందల ఇరవై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానానికి అవకాశం ఉంది మీకు.
ఏమి ఇచ్చారు ఏం వస్తున్నాయి లెక్కలు కొండ నాలుగు రోజులు పోతే మూడు వందలు పెట్రోల్ అయ్యారా నాకు.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు పంతులు. సినిమా అంతా ఒక్కటే రౌండ్లో దొక్కినారు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. అవకాశం ఉంది మరి కేకలా పోరాటం చేయాలా? అవకాశం ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. కేకలేయాలా? చప్పట్లు కొట్టాలా? ఇరవై సెకండ్లు. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం పది సెకండ్లు.
తిప్పలేరు, తిప్పలేరులే, తిప్పలేరు. తిప్పారు. లేదు, అవకాశం లేదు, తిప్పలేరు.
లేదు డ్రా. డాక్టర్ అండి, బండ పైన పెట్టండి.
కరెక్ట్ పిక్ వచ్చాడు.
నేను నిలబడుకోనంటే వెళ్ళిపోయింది.
ఇదే రకంగా పోయిన సంవత్సరం చేతులు జరిగింది దేవతల్లో సంగటిపల్లి దాంట్లకు జొన్నవాడి దాంట్లకు పది
పద్నాలుగవ జత అయినటువంటి శ్రీ సోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. అనగా పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి నాలుగవ జత నాలుగు ఐదు స్థానాల్లో రెండు జతలు సమాన దూరాన్ని లాగాయండి. ఏ నారాయణపురం వారు తర్వాత ఈ జత రెండు సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు స్థానాల్లో ఈ రెండు జతలు కొనసాగుతున్నాయి.